AP congress cheif గా వైఎస్ sharmila ను నియమించబోతున్నారా అంటే కాంగ్రెస్ వర్గాలు అవుననే సమాధానమిస్తున్నాయి. తాజాగా ఢిల్లీలో ఏపీ కాంగ్రెస్ నేతలతో అధిష్టానం కీలక భేటీ నిర్వహించింది. ఆ భేటీలో వచ్చే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించింది. అంతేకాకుండా ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు sharmila కు అప్పగించడంపై కూడా ఈ భేటీలో చర్చ జరిగిందని విశ్వసనీయ సమాచారం. అంతేకాదు, sharmila ను హస్తినా రావాల్సిందిగా కూడా పిలిచినట్లు చెబుతున్నారు. నేడో రేపో sharmila కు ఏపీ కాంగ్రెస్ పగ్గాలు అప్పగించే విషయంపై అధికారిక ప్రకటన వెలువడుతుందని, అన్నీ అనుకున్నట్లు జరిగితే సరిగ్గా నూతన సంవత్సరం మొదటి రోజునే అంటే జనవరి 1నే sharmila ను కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ప్రకటించే అవకాశాలున్నాయని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ఇందుకు sharmila కూడా అంగీకారం తెలిపినట్లు చెబుతున్నారు. మొత్తంగా ఏపీ కాంగ్రెస్ పగ్గాలు మళ్లీ వైఎస్ ఫ్యామిలీ చేతికి వెళ్లనున్నాయి. దీంతో sharmila నెక్స్ట్ ప్లాన్ ఏంటన్నది ఆసక్తికరంగా మారింది. అన్న జగన్ను ఎదుర్కొనేందుకు sharmila ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? అన్నను sharmila విమర్శించేందుకు ఏ ఏ అంశాలను ఎంచుకుంటారు? కేవలం జగన్ పాలనపైనే అస్త్రాలు సంధిస్తారా, లేక కుటుంబ వ్యవహారాలపై కూడా ప్రశ్నిస్తారా అన్న చర్చ విస్తృతంగా సాగుతోంది. ముఖ్యంగా ycp వర్గాలలో sharmila జగన్పై విమర్శనాస్త్రాలు సంధిస్తే పార్టీ పరిస్థితి ఏంటన్న ఆందోళన వ్యక్తమవుతున్నది. sharmila తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బేషరతుగా కాంగ్రెస్కు మద్దతిచ్చి బరి నుంచి తప్పుకున్నారు. గతంలో కాంగ్రెస్తో జరిపిన చర్చల సమయంలోనే పార్టీని విలీనం చేసి ఏఐసీసీలో కీలక పదవి చేపట్టేందుకు sharmila ఓకే చెప్పినట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుత పరిణామాలను చూస్తుంటే నాడు జరిగింది ఒట్టి ప్రచారం కాదని అర్థమవుతోంది. నాటి చర్చలలో కుదిరిన ఒప్పందం మేరకే ఇప్పుడు sharmila ను ఏపీకి పంపిస్తున్నారన్నది కాంగ్రెస్ వర్గాలు కూడా ధృవీకరిస్తున్నాయి. రాష్ట్ర విభజన జరిగిన దశాబ్దం తర్వాత తొలిసారిగా కాంగ్రెస్ ఏపీపై దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలోనే ఏపీ అత్యంత ప్రజాకర్షణ శక్తి ఉన్న వైఎస్ కుటుంబానికి చెందిన sharmila ను పార్టీ పగ్గాలు అప్పగిస్తోందని పరిశీలకులు అంటున్నారు. ప్రస్తుత సీఎం కూడా వైఎస్ కుటుంబీకుడే అయినప్పటికీ వైఎస్ అభిమానులు సైతం ప్రస్తుతం జగన్ పట్ల తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. వైఎస్ ఆత్మగా గుర్తింపు పొందిన కేవీపీ సైతం జగన్ను దూరంగానే ఉంచుతున్నారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ హైకమాండ్ sharmila కు ఏపీ కాంగ్రెస్ పగ్గాలు అప్పగించేందుకు నిర్ణయం తీసుకుందని చెబుతున్నారు. ఏపీలో కాంగ్రెస్ పుంజుకోవాలంటే ycp బలహీనం పడాలి. అది జరగాలంటే రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ను వీడి ycp పంచన చేరిన కాంగ్రెస్ వాదులంతా వెనక్కు రావాలి. sharmila కు పార్టీ రాష్ట్ర పగ్గాలు అప్పగిస్తే ఆ పని చాలా వరకు పూర్తవుతున్నదన్నది కాంగ్రెస్ హైకమాండ్ ఆలోచనగా చెబుతున్నారు. ఇప్పటికే జగన్ పాలనలో పూర్తిగా విఫలమై తీవ్ర ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. దానికి తోడు ఆయన వ్యక్తిగత నైజం కూడా ఆయన పార్టీలోని పలువురికి ఎక్కడా ఇమడలేని పరిస్థితిని తీసుకొచ్చింది. అలా అటూ ఇటూ చూస్తున్న వారందరినీ sharmila కు ఏపీ పగ్గాలు అప్పగించడం ద్వారా ఆకర్షించవచ్చన్నది congress హైకమాండ్ ఆలోచనగా పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. అలాగే కాంగ్రెస్లో sharmila భవితత్వం విషయంలో తల్లి విజయమ్మ పాత్ర కూడా కీలకమే. విజయమ్మ బహిరంగంగానే షర్మిలకు మద్దతు తెలపాలి. అవసరమైతే ఆమె కూడా ప్రచారం చేయాల్సి ఉంటుంది. తల్లిగా విజయమ్మ జగన్కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తారా, కుమార్తె కోసం కుమారుని వ్యతిరేకంగా ప్రచారం చేస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. నిజానికి విజయమ్మ sharmila రాజకీయ భవిష్యత్తు కోసం తపన పడుతున్నారన్నది ఆ కుటుంబానికి దగ్గరగా ఉండేవారు చెప్పే మాట. sharmila కోసమే తల్లి విజయమ్మ జగన్కు దూరంగా వచ్చేశారని, చివరికి ycp గౌరవ అధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేసి తెగతంపులు చేసుకున్నారని చెబుతున్నారు. షర్మిలను రాజ్యసభకు పంపాలన్నది జగన్తో విజయమ్మ పోరాటం చేశారు. కానీ అందుకు జగన్ ససేమేరా అనడంతోనే తల్లి కుమార్తెలు రాష్ట్రాన్ని వీడి తెలంగాణ వెళ్లారంటారు. కానీ అక్కడా షర్మిలకు జగన్ అడుగడుగునా అడ్డంకులు సృష్టించారు. అయితే ఇప్పుడు ఆమెకు ఏపీ కాంగ్రెస్ రూపంలో మంచి అవకాశం దక్కింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని sharmila డిసైడ్ అయిపోయారు. తల్లి సహకారం కూడా తనకే ఉంటుందని ధీమాగా ఉన్నారు. వైఎస్ హయాంలో పనిచేసిన సీనియర్ నేతలకు విజయమ్మపై గౌరవాభిమానాలు ఉన్నాయి. అవే ఇప్పుడు షర్మిలకు అండగా మారాలంటే విజయమ్మ కీలకంగా వ్యవహరించాల్సి ఉంటుంది. అలాగే అప్పుడు జగన్ కోసం జగన్ను సీఎంగా చూడాలని కలలు కన్న విజయమ్మ ఇప్పుడు షర్మిలను రాజకీయంగా ఉన్నతంగా చూడాలని ఆశపడుతున్నారు. కనుక ఆమె కూడా sharmila కోసం ప్రచారం చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. అలాగే వివేకా హత్య కేసులో నిందితులను జగన్ కాపాడడం వంటి అంశాలపై sharmila స్పందన ఎలా ఉండబోతుందన్నది, ఈ అంశంపై sharmila అన్నపై బహిరంగ విమర్శలు చేస్తారా అన్నది మరింత ఆసక్తికరంగా మారింది. sharmila ఇప్పటికే పలుమార్లు ఈ హత్యపై వివేకా కుమార్తె సునీతకు మద్దతుగా మాట్లాడారు. అలాగే సొంత వాళ్లే తన చిన్నాన్నను హత్య చేశారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి సమయంలో ఏపీ కాంగ్రెస్లో sharmila మార్క్ రాజకీయం ఎలా ఉండబోతుందన్నది ఆసక్తిగా మారింది.